హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ మగధ సామ్రాజ్యం. ఇది ఎక్కడ ఏర్పడింది, దీని రాజ్యాలు, ఇంకా ఇది ఎలా విజృంభించింది, చివరికి ఈ రాజ్యం ఏమైంది, దాని కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో మహాజనపదాల గురించి తెలుసుకున్నాం. ఎవరైనా చూడకపోతే చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహారు మహాజనపదాలలో బలమైనది మగధ. భారతదేశ చరిత్రలో ప్రథమ సామ్రాజ్యంగా నిలిచింది మగధ. పదహారు మహాజనపదాలు బీసీ నాలుగవ శతాబ్దం నాటికి మగధలో కలిసిపోయాయి. మగధ ఒక్కొక్క జనపదంని జయిస్తూ భారతదేశంలోనే తొలి సామ్రాజ్యంగా ఏర్పడింది. మగధకు నలువైపులా గల గంగా, సోన్ వంటి నదుల ప్రవాహం, సారవంతమైన భూములు కావడం వలన వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ ఏర్పడి సంపన్నమైన రాజ్యంగా మారింది. ఇక్కడ ఇనుము లభించుట వలన వ్యవసాయ పనిముట్లు, ఆయుధాల తయారీ సులభమైంది. అంతేకాకుండా పెద్ద సైన్యంతో కూడిన గజదళం మరింత బలాన్నిచ్చింది. మహాభారతం కాలంలో మగధను పాలించిన రాజవంశం బార్హుద్ర వంశం. ఈ వంశ స్థాపకుడు జరాసంధుడు. దీని రాజధాని గిరివ్రజం. ఈ వంశంలో చివరివాడు రిపుంజయుడు. ఇతనిని చంపి మగధ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు Bimbisara. ఇలా బార్హుద్ర వంశం అంతమై హర్యాంక వంశం మొదలైంది. హర్యాంక వంశంని స్థాపించినవాడు Bimbisara. ఇతని మరో పేరు సేనియా, అంటే సైన్యం ఉన్నవాడు అని అర్థం. ఈ వంశంలో ప్రసిద్ధుడు అజాతశత్రువు. ఈ వంశంలో చివరి రాజు నాగదాసుడు. ఈ వంశానికి మరో పేరు పితృహంతకుల వంశం అని పిలువబడింది. ఇతనికి గల బిరుదు శ్రేణిక జైన సాహిత్యం ప్రకారం చెప్పబడింది. ఇతని రాజధాని మొదట గిరివ్రజంగా ఉండేది. తరువాత రాజగృహంగా మారి క్రమక్రమంగా Pataliputra గా మార్చారు. ఇతను సామ్రాజ్య విస్తరణ కోసం యుద్ధాలను ప్రారంభించాడు. మొదట అంగ, కాశీ, కోసల వంటి రాజ్యాలను ఆక్రమించాడు. అలాగే ఇతను వివాహ సంబంధాల ద్వారా తన రాజ్యమును విస్తరింపజేశాడు. అలా అతను ముగ్గురు భార్యలను వివాహం చేసుకున్నాడు. అతని మొదటి భార్య కోసల రాజకుమార్తె ప్రసేనజిత్తు చెల్లెలు. కట్నంగా కాశీ పట్టణాన్ని తీసుకువచ్చింది. ఆ విధంగా అతనికి లక్ష నాణాల పన్ను వచ్చేది. ఈ వివాహంతో కోసల రాజ్యం బలహీనపడింది. అతని రెండవ భార్య వైశాలికి చెందిన లిచ్చవి రాజకుమార్తె. ఆవిడ పేరు చెల్లన. అతని మూడవ భార్య పంజాబ్కు చెందిన మద్ర తెగ నాయకుడి కుమార్తె. ఈ వివాహ సంబంధాలు అతని రాజకీయ ప్రతిష్టను గొప్పగా పెంచాయి. మగధకు ప్రధాన శత్రువు అవంతి రాజ్యం. ఆ దేశపు రాజైన చండప్రద్యోత మహాసేనుడు Bimbisara ని ఎదిరించాడు. కానీ ఇద్దరూ స్నేహితులు కావడమే మంచిదని రాజీ చేసుకున్నారు. ఆ తర్వాత చండప్రద్యోతునికి కామెర్ల వ్యాధి వస్తే Bimbisara తన రాజవైద్యుణ్ణి అవంతికి పంపాడు. బౌద్ధుల రికార్డు ప్రకారం Bimbisara ఐదు వందల నలభై నాలుగు నుండి నాలుగు వందల తొంభై రెండు బీసీ మధ్య కాలంలో పరిపాలించాడు. అతని తర్వాత అతని కుమారుడు అజాతశత్రువు బీసీ నాలుగు వందల తొంభై రెండు నుండి నాలుగు వందల అరవైలో రాజుగా పరిపాలించాడు. ఇతను తండ్రిని హత్య చేసి సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. అలా అతని పరిపాలనా కాలంలో ఈ వంశం కీర్తిని ఎంతగానో పెంచింది. అతను రెండు యుద్ధాలను చేశాడు. ఎంతో దురాక్రమణ పద్ధతిలో రాజ్యాన్ని విస్తరింపజేశాడు. ఇతను తన తండ్రి బింబిసారుని చంపటం వల్ల బింబిసారుని భార్య కోసలాదేవి అనారోగ్యంతో మరణించింది. ఈమె అన్న ప్రసేనజిత్తు ప్రతీకారంగా కట్నంగా ఇచ్చిన కాశీ పట్టణాన్ని తిరిగి సొంతం చేసుకున్నాడు. అలా కాశీ కోసల రాజ్యాలు అతనికి వ్యతిరేకమయ్యాయి. కాలక్రమేణా వీరి మధ్య వైరం కొనసాగుతూ ఉంది. అలా చివరకు విజయం అజాతశత్రువుకే దక్కింది. కోసలరాజు తన కుమార్తెను కాశీని అజాతశత్రువుకు సమర్పించి సంధి చేసుకున్నాడు. అజాతశత్రువు బంధుత్వాలను గౌరవించే వ్యక్తి కాదు. అతని తల్లి లిచ్చవి రాజకుమార్తె అయినా అతడు వైశాలితో యుద్ధం చేయటానికి వెనుకాడలేదు. వజ్జీ రాజ్య రాజధాని వైశాలి. ఈ తెగలలో శక్తివంతమైన వారు లిచ్చవీలు. ఈ రాజ్యాన్ని ఆక్రమించుటకు అజాతశత్రువుకి పదహారు సంవత్సరాలు పట్టింది. అలా వారి మధ్య విభేదాలు సృష్టించి వారి ప్రాంతం మీద దాడి చేసి చివరికి వారిని యుద్ధంలో ఓడించి వారి స్వాతంత్రాన్ని సొంతం చేసుకున్నాడు. లిచ్చావులను ఓడించడానికి యుద్ధంలో అతను ముఖ్యమైన ఆయుధాలను ఉపయోగించాడు. అవి మహాశిల కంటక, బరువైన రాళ్ళు విసిరే యంత్రం, రథమూసలం, రథచక్రాలకు కట్టిన ఇనుప దూలం. దాని సహాయంతో అతడు సామూహికంగా ప్రజల్ని చంపగలిగాడు. అలా కాశీ, వైశాలి రాజ్యాలను తనలో కలుపుకొని మగధ సామ్రాజ్యంగా విస్తరించాడు. ఆ తరువాత అవంతి రాజు ఇంతకంటే బలమైన శత్రువుగా ఏర్పడ్డాడు. అది తెలుసుకున్న అజాతశత్రువు ఈ ప్రమాదం నుంచే రక్షించుకోవటానికి రాజగిరి నగరానికి కోటను కట్టడం ప్రారంభించాడు. ఆ కోటగోడ శిథిలాలను ఈనాటికి చూడవచ్చు. అదే సోన్ నదీ తీరంలో నిర్మించిన కోట పాటలీపుత్రంగా పిలువబడుతుంది. తరువాత బీసీ నాలుగు వందల ఎనభై మూడులో మొదటి బౌద్ధ సంగీతిని రాజగృహంలో నిర్మించారు. అలాగే అతను బుద్ధుని నిర్వాణం పొందిన కుషీనగరంలో ఒక స్తూపాన్ని నిర్మించారు. అతను ఎంతగానో ప్రేమించిన ప్రసిద్ధ నర్తకి ఆమ్రపాలి బౌద్ధమతాన్ని స్వీకరించగా అతను కూడా బౌద్ధమతాన్ని ప్రోత్సహించాడు. అజాతశత్రువు తర్వాత ముఖ్యమైన పాలకుడు ఉదయనుడు. మరలా ఇతను కూడా తండ్రిని చంపి నాలుగు వందల అరవై బీసీలో రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. ఇతను రాజధానిని రాజగృహం నుండి పాటలీపుత్రంకు మార్చాడు. అలా ఎత్తైన కోటలో నిర్మించిన ఈ రాజధానిని ఎంతో కాలం ఇతని ముగ్గురు కుమారులు రాజధానిగా పాటలీపుత్రాన్ని పరిపాలించారు. హర్యాంక వంశంలో చివరివాడు నాగదాసకుడు. ఇలా ఒకరి తరువాత ఒకరు రాజ్యాన్ని పరిపాలించారు. కానీ వీరు అంత గొప్ప సామ్రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించలేకపోవడం వలన వీరి కాలంలో మగధ రాజ్యం బలహీనపడింది. ఆ తరువాత నాగదాసకుడి మంత్రి శిశునాగుడు ప్రజలతో కూడి పోరాటం చేసి మగధలో శిశునాగ వంశాన్ని స్థాపించాడు. ఇలా మగధ సామ్రాజ్యంలో హర్యాంక వంశం అంతమై శిశునాగ వంశం శిశునాగుడిచే స్థాపించబడింది. ఇతను రాజధానిని పాటలీపుత్రం నుండి వైశాలికి మార్చాడు. అంతేకాకుండా అవంతి, వత్స రాజ్యాలపై దండయాత్ర చేసి వాటిని మగధలో కలుపుకున్నాడు.
తరువాత అతని కుమారుడు కాల Ashoka ఉడు. ఇతని మరో పేరు కాకవర్ణుడు. ఇతను మూడు వందల ఎనభై మూడు బీసీలో రెండవ బౌద్ధ సంగీతిని వైశాలిలో నిర్వహించాడు. ఇతను రాజధానిని మరలా Pataliputra నికి మార్చాడు. తరువాత కాలాశోకుణ్ణి Mahapadma Nanda డు చంపి మగధలో నందవంశాన్ని స్థాపించాడు. అలా మగధలో నందవంశం మొదలైంది. Mahapadma Nanda డు నందవంశాన్ని స్థాపించాడు. ఇతని మరో పేరు ఉగ్రసేనుడు. ఉత్తర భారతదేశంలో ఇతను క్షత్రియులు లేని పాలనను ప్రారంభించాడు. క్షత్రియులను వ్యతిరేకించిన రెండవ పరశురాముడిగా పిలువబడుతుంది. ఇతను భారతదేశం మొత్తాన్ని ఏకఛత్రాధిపత్యం కిందకి తెచ్చిన మొదటి రాజు. అంతేకాకుండా మొట్టమొదటి సామ్రాజ్య నిర్మాతగా ఘనత వహించాడు. అందుకే ఇతనిని ఏక్రాట్ అంటారు. అలాగే ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశంపై దండెత్తి కళింగను గెలుచుకున్నాడు. అంతేకాకుండా అక్కడి నుండి ఒక జైన తీర్థంకరుని విగ్రహాన్ని విజయ చిహ్నంగా తీసుకువచ్చాడు. ఇతను ఒక పద్ధతి ప్రకారం పన్ను వసూలు చేసే విధానాన్ని మొదలుపెట్టాడు. వీరికి రెండు లక్షల కాల్బలం, అరవై వేల అశ్వదళం, ఆరు వేల ఏనుగులు ఉండేవట. అందుకు వీరు పన్ను వసూలులో ఎంతో ప్రాముఖ్యంగా ఉండేవారు. తరువాత ఇతను రాజధానిని తిరిగి వైశాలి నుండి Pataliputra కి మార్చారు. నందుల చివరి వాడు ధననందుడు. ఇతని అసలు పేరు ఉగ్రసేన నంద. ఇతనికి అధిక ధన ఆశ ఉండటం వల్ల ప్రజలు ఇతనిని ధనానందుడు అని పిలిచేవారు. ఇతను కోశాగారంలో కోటాను కోట్ల బంగారు నాణేలు ఉండేవని, అంతేకాకుండా గంగానది తీరంలో ఒక గుహలో ఇతను ఎనభై కోట్ల ధనాన్ని దాచాడని బౌద్ధ సాహిత్యాలలో చెప్పబడింది. పన్నుల భారం ఎక్కువ కావడంతో ప్రజలలో సహనం కోల్పోయింది. అక్కడి మంత్రి అయిన చాణక్యుడు ఈ విషయాన్ని రాజు దగ్గర చెప్పగా అతనికి ఘోర అవమానం చేశారు. అతనే అర్థశాస్త్ర రచయిత చాణక్యుడు. ఇతనినే విష్ణుగుప్తుడు లేదా కౌటిల్యుడు అంటారు. అలా నందులచే అవమానించబడి వారిలాగే అవమానపడిన చంద్రగుప్తునితో కలిసి అతనికి తక్షశిలలో విలువిద్యలు నేర్పించి అతనిచే మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపింపజేశాడు. అప్పటికే పన్ను భారంతో విసిగిన ప్రజలు వీరికి సాయం చేయగా నందవంశాన్ని ఓడించి మౌర్య సామ్రాజ్యం నిర్మితమైంది. Thank you for watching. Please like, share, subscribe.